దుర్మార్గుడైనటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వందల మంది బీసీలను పొట్టన పెట్టుకుని వేల మంది మీద అక్రమ కేసులు పెట్టి దాడులు చేసి దౌర్జన్యాలు చేసి ఇంకా దాహం తీరని విధంగా మరి నిన్న పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం బంగారుపేట గ్రామానికి చెందినటువంటి ఒక బీసీ మత్స్యకార సోదరుడు చెవిటిపల్లి దుర్గారావు అనే ఒక మత్స్యకారుడిని పొట్టన పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నిజంగా ఇది చాలా దారుణం, దుర్మార్గం. మరి ఈ ముఖ్యమంత్రి వాళ్ళ పోలీసులు చేసినటువంటి బెదిరింపులకు భయపడి మరి ఒక పేద మత్స్యకారుడు చనిపోయాడంటే మరి అతని మీద ఒక అక్రమ కేసు పెట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి మద్యం తీసుకొస్తున్నాడని చెప్పి ఒక అక్రమ కేసు పెట్టి నువ్వు వైసీపీలో చేరతావా చేరవా అని చెప్పి బెదిరించి వైసీపీలో చేరలేదనే ఉద్దేశంతో ఒక అక్రమ కేసు పెట్టి, లేదంటే ఓ 2 లక్షల రూపాయలు డబ్బులు ఇమ్మంటే భయపడి ఇన్స్పెక్టర్ బెయిల్ తెచ్చుకుంటే నువ్వు స్టేషన్కి రా, నిన్ను ఎన్కౌంటర్ చేస్తా అని చెప్పి బెదిరిస్తే పోలీస్ స్టేషన్కి సంతకం పెట్టడానికి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి భయపడి తను వేట చేస్తున్నటువంటి బోట్లో ఎక్కి వలలుకున్నటువంటి తాడు మెడకు చుట్టుకుని మరి నదిలో దూకాడంటే ఎంత దుర్మార్గం. నిజంగా ఇది చాలా బాధాకరం. ఇలాంటి దౌర్జన్యాలు, అకృత్యాలు పోలీసులను అడ్డం పెట్టుకుని.